హ్యాపీగా బోల్డ్ సినిమాలు వచ్చాయి, అందరు హ్యాపీగా ఉండేవాళ్ళు.
అంటే అందరి కెరీర్కి నీ కెరీర్కి చిన్న తేడా ఏంటంటే, నువ్వు మొదట బిగినింగ్ నుంచే, అది మరి మంచో అది అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ నువ్వు పెద్ద పెద్ద కొండలను మోసావు బిగినింగ్ నుంచే. ఏదో లైట్ వేల్లో వదలడం, ఎంత ఈ గుర్రం ఎక్కడి వరకు పరిగెడుతుందో చూడడం, ఆ పర్లేదైతే ఇంకొంచెం వదలొచ్చు ఈ గుర్రాన్ని, ఇంకొంచెం ముందుకు వదలొచ్చు అన్న క్యాల్కులేషన్ లేకుండా మొదటే నీ మీద ఇంత కొండ పెట్టి దాని మీద మళ్ళీ జై జానకి జానకి మళ్ళీ ఇంకో పెద్ద కొండ కదా, కొండలు మోసిన
అంటే బెల్లం కొండ కదా సార్, కొండలు మోయడం అనేది హనుమంతు లక్షణాలు అంటారు కదా, కొండలు కొండను మోయడం అనేది సార్.
బెల్లం కొండ అదే
అదేంటంటే సార్, అదేంటంటే బట్ అంత నేను అంత యంగ్ ఏజ్ లోనే అంత కొండలు మోసాను కాబట్టే ఇప్పుడు నాకు maybe I understand cinema much better, easier. Maybe నేర్చుకునే లోపల మళ్ళీ నా నలభై వచ్చేదేమో. మీకు అర్థమైందా సార్?
అర్థమైంది.
ఎందుకంటే ఇదంతా నేర్చుకొని తెలుసుకునే లోపటే నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు వచ్చేస్తే ఇంకా అప్పుడు మనం తెలుసుకునే లోపటే నేర్చుకోలేడా.
తెలుసుకుని నేర్చుకునే ఉపయోగం ఏంటి కదా, ఉపయోగం ఏంటి?
ఇప్పుడు నేను నేను ఇండస్ట్రీ అండి, నాకు ఇంకా ఇంకా ఏం నేర్చుకోవాలి అనిపిస్తుంది సార్ నాకు.
ఈలోగా నీ కొడుకు వచ్చేస్తాడు
అదే అవుతుంది ఒకటి. బట్ I'm saying ఇప్పుడే నాకు అనిపిస్తుంది ఏంటంటే ఇప్పుడే నేను ఇంకా ఏం నేర్చుకోవాలి అనిపిస్తుంది సార్. ఇప్పుడు నేను ఇంకా ఇండస్ట్రీ సముద్రంలో ఫీల్ అవుతుంటా
కదా. మరి ఎప్పుడైనా ఎవరికైనా అంతే కదా.
యా, అది ఇంకా ఇంకా చాలా ఇదాలు అనిపిస్తుంది, ఇంకా చాలా గొప్ప కథలు చెప్పాలని ఉంది, ఇప్పుడు ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలని ఉంది.
అవును, నీకు అసలు బేసిక్గా ఏ జానర్ అంటే ఇష్టం? నువ్వు నిన్ను బాగా నేను ప్రజెంట్ చేసుకోగలను, లేకపోతే నేను I will be so good in this genre అనేది చేస్తాం అన్నీ వచ్చిన తర్వాత.
అసలు నాకు అది లేదు సార్. నాకు నిజంగా చెప్తున్నాను, మీరు నమ్మండి నమ్మకపోండి, నాకు ఎప్పుడు అది ఉండదు సార్. ఆడియన్స్ కానీ థియేటర్ తీసుకొచ్చి సినిమాలు చేయాలని ఇష్టం sir.
Okay,
theatre cinema audience మటుకు విజువల్ ఎక్స్పీరియన్స్ అయితే ఇవ్వాలి.
కాదు నువ్వు ఇందాక చిరంజీవి గారి గురించి నువ్వే చెప్పావు, ఓ స్వయం కృషి, ఒక రుద్రవీణ, ఒక జగదేకుడు అతిలోక సుందరి, ఒక ఆపద్బాంధవుడు, ఈ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్.
అవును అవును. అంటే సార్ అప్పుడు జనరేషన్ అప్పుడు ఏమైందంటే సార్, థియేటర్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చేవాళ్ళు. అప్పుడు వేరే సోర్స్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ లేదు సార్ ఆడియన్స్. ఇప్పుడు మన ఫోన్లో చాలా ఎంటర్టైన్మెంట్ సోర్స్లు ఉన్నాయి. సార్ వాళ్ళు చేసిన టైం అప్పుడు ఏంటంటే చక్కగా సార్ వాళ్ళు నలుగురు స్టార్స్ ఉండేవాళ్ళు, చక్కగా మూడు నెలలకు ఒక సినిమా వచ్చేది ఒక్కొక్క స్టార్ నుంచి. హ్యాపీ ఆడియన్స్ థియేటర్కి వెళ్ళి ఒక హండ్రెడ్ డేస్ రన్ చూసేవాళ్ళం. ఎందుకు నేను ఇండస్ట్రీ ఉన్నప్పుడు కూడా నేను బాలకృష్ణ గారితో సినిమాలు చేస్తున్నప్పుడు, మా ఫాదర్ ప్రొడక్షన్లో చేస్తున్నప్పుడు కూడా ఆది, చెన్నకేశవరెడ్డి, లక్ష్మీ నరసింహ ఇవన్నీ చేస్తున్నప్పుడు కూడా కాంచన వరకు కూడా ఆడియన్స్ సినిమా బాగుందంటే తొండలు తొండలు ఒక ఫెస్టివల్ లాగా వెళ్ళిపోయేవాళ్ళు సార్.
Lakshmi Narasimha,
ఇప్పుడు ఏంటంటే చాలా మూడు రోజులు పరిమితం అయిపోయింది వాళ్ళకి.
అవును
మనం ఏదో ఒక డిఫరెంట్ సినిమా, ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతున్నాం మన సినిమా ద్వారా.
ఒక పోస్టర్ ద్వారానో ట్రైలర్ ద్వారా అది కంపల్సరీ రిఫ్లెక్ట్ అయ్యే రోజుల్లో ఉన్నాం. ఇప్పుడు కొన్ని సినిమాలు ఏంటంటే కొన్ని సినిమాలు చూసి ఇది ఓటీటీలో చూసేద్దాం రా అంటాడు.
అవును, వెయిట్ చేస్తారు ఓటీటీ వచ్చే వరకు.
ఓటీటీ వచ్చేంత వరకు వెయిట్ చేస్తారు.
మీరు మరి మీ ఇండస్ట్రీ వాళ్ళు ఓటీటీ కూడా వెంటనే వదిలేస్తున్నారు ఓటీటీలు. మరి దానికి అక్కడ
నేను ఇండస్ట్రీ గురించి మాట్లాడేంత గొప్ప కాదు సార్, నన్ను అడగండి.
అయ్యో, ఈ మా ఈ మాటల ఈ మాటలో నేను ఒప్పుకోను, ఎందుకంటే నువ్వు ఇందాక వరకు చెప్పిందంతా సమంజసంగా ఉంది.
ఇండస్ట్రీ మీరు మీరు హేమ చూశాను సార్.
కానీ మీ నాన్నగారు పెద్ద ప్రొడ్యూసరు, ఆల్సో ఎస్ఏ.
అవును అవును సార్, అవును సార్. ఇప్పుడు కానీ ఇండస్ట్రీ ఎవ్రీ పదేళ్ళు మారిపోతుంది కదా సార్, ఎవ్రీ ఐదేళ్ళకి మారిపోతుంది. పదేళ్ళ వరకు మర్చిపోండి. ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి ఇండస్ట్రీ ఎంత డ్రాస్టిక్ చేంజ్ అయిపోతాం మీరు చూస్తున్నారు కదా. కోవిడ్ బిఫోర్ ఇండస్ట్రీ ఎలా ఉండింది, కోవిడ్ తర్వాత ఇండస్ట్రీ ఎలా ఉండింది సార్. ఇండస్ట్రీ అనేది మారుతూనే ఉంటుంది సార్. మనం టైంకి తగ్గట్టుగా మనం మారిపోవాలి.
ఇప్పుడు
ఇప్పుడు అందుకే అంటే kishkindhapuri లాంటి సినిమా హండ్రెడ్ పర్సెంట్ థియేటర్లో చూడాల్సిన సినిమానే. కొన్ని సినిమాలు థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేస్తే కొన్ని
థియేట్రికల్ ఎక్స్పీరియన్స్ అని మాటే అందుకే వచ్చింది, అక్కడ వచ్చింది అందుకే అది థియేట్రికల్.
వచ్చింది. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ థియేటర్ చూడాల్సిన సినిమాలు కొన్ని ఉంటాయి,
సెల్ ఫోన్లో చూస్తే ఏం ఇంపాక్ట్ ఉంటుంది, ఆ సౌండ్, ఆ సిస్టమ్, అసలు ఆ విజువల్స్.
ఏం ఇంపాక్ట్ ఉండదు. ఆ సౌండ్, ఆ హారర్ ఫీలు, ఆ థ్రిల్లింగ్ ఫ్యాక్టర్స్, ఆ సౌండ్ డిజైన్. ఇప్పుడు ఈ స్పీకర్లు ఇలా అనిపించాలి, ఆ స్పీకర్ అలా అనిపించాలి, ఈ స్పీకర్ ఇలా అనిపించాలి, మనం ముందుగానే సౌండ్ డిజైన్ చేస్తాం సార్.
అవును అవును
అది థియేటర్ ఎక్స్పీరియన్స్. కానీ అన్ని జోనర్లు మనం అది ఇవ్వలేము. మీకు అర్థమవుతుంది సార్ మేము చెప్పింది? కొన్ని జోనర్స్ మనకు అది ఇవ్వలేము. కొన్ని సినిమాలు మనం అలానే చెప్పాలి జాయిగా.
అవును.
కొన్ని సినిమాలు సౌండ్ డిజైనింగ్తో అద్భుతంగా చెప్పొచ్చు, కొన్ని సినిమాలు విజువల్గా చాలా కొత్త ఎక్స్పీరియన్స్ ఇవ్వచ్చు, కొత్త లైటింగ్తో మనం we can play. కొన్ని సినిమాలు అలానే తీయాలి, కొన్ని సినిమాలు ఇలానే తీయాలి. సో అన్ని రకాల సినిమాలు చేయాలి సార్.
అంటే ఇంకొక మాట చెప్తున్నా, ఇప్పుడు రామ్ చరణ్ గారు రంగస్థలం లాంటి సినిమా తీసుకున్నాడు, చె చెవిటివాడు, బుచ్చిబాబా, అండ్ ఇప్పుడు పెద్ది.
అవును అవును
అంటే కంప్లీట్గా ఒక రగ్గడ్ లుక్, రెగ్యులర్గా హీరోగా ప్యాంట్లు షర్ట్లు వేసుకుని కారులో దిగి ఆ టైప్ కాకుండా నిన్ను నువ్వు కంప్లీట్గా ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలి.
అవును అవును సార్. భైరవం అట్లా కంప్లీట్ రూరల్ చేశాను సార్. మీరు నంబర్ అందులో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ షర్ట్ తప్ప నేను ఏదో వాళ్ళ five hundred rupees shirt five hundred rupees pant
చేసావు కానీ నువ్వు వేసుకున్నది five hundred five lakhs ఎవరికి తెలుసు బయట హీరోలు అంటే.
sir. మీరు చూసారా భైరవం చూసారా?
చూశాను కాదు public.
Tan makeup, rural backdrop, ఆ క్యారెక్టర్ ఫిట్ అయినట్టే చేశాం సార్. భైరవం నేను అలా చేశాను సార్.
భైరవం ఓకే, నేను భైరవం నేను నేను డిస్రిగార్డ్ చేయట్లా. Bhairavam is a very respectable respectable film.
sir కథ sir, sir ఏం లేదు సార్, కథ రావాలి సార్. నేను ఎప్పుడు నన్ను ఎగ్జైట్ చేసేది కథ.
అదే ఇప్పుడు నువ్వు నీ తాలూకా ప్రిపరేషన్ ఉందో లేదో తెలియపోతే రైటర్లు కూడా ఏం చేయలేరు కదా.
అవునవును, అందుకే అందుకే చూపిస్తున్నాం కదా సార్.
ఇప్పుడు
ఇప్పుడు ఇవన్నీ నా షో రీల్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు భైరవం ఈ క్యారెక్టర్ తో సీన్ తో ఇట్లా కూడా ప్లే చేయొచ్చు. Full character full character justify కూడా చేయగలరు kishkindhapuri ద్వారా, రాక్షసుడు ద్వారా. ఇవన్నీ ఏంటంటే sir, oh full character play చేయగలుగుతాడు, హీరో ఎలిమెంట్స్ పెట్టాల్సిన అవసరం లేదు. హీరో ఎలిమెంట్స్ కథను కూడా నమ్ముతాడు ఈ క్యాండిడేట్.
భైరవం సినిమా కూడా రూరల్ లో కూడా మనం చూపించచ్చు, పాష్ క్యారెక్టర్లే కాదు ఈ క్యాండిడేట్ ని.
అవును, నాకు- అవును, మీ డైరెక్టర్ నాతో చెప్పాడు కౌశిక్, నువ్వు ఫోన్ చేసి చెప్పావంట కదా, ఇది bellamkonda sreenivas సినిమా కాదు, ఈ కథని ఇది కౌశిక్ సినిమా, అందులో నేను కూడా ఒక క్యారెక్టర్ అనుకో, నువ్వు నా గురించి ప్రత్యేకమైన బిల్డప్ పెట్టద్దని చెప్పే ఉండగా.
అవును, నేను చెప్పాను చెప్పాను సార్.
సార్ రియల్లీ నేను అక్కడే నిన్ను అప్రిషియేట్ చేసా, ఎందుకంటే ఆ కాన్షియస్నెస్, ఆ సిన్సియారిటీ టువర్డ్స్ ప్రాజెక్ట్.
అదే చెప్పాను సార్, ఈ సినిమాలో ఏమో నేను ఇంకా మీరు నంబర్ రెండు మూడు షార్ట్స్ కూడా ఉంటాయి. నేను ఆ, మీరు కా- పాపను సేవ్ చేసేటప్పుడు జంప్ షాట్, ఆ డాడీకి వెళ్ళిపోయే షాట్ అది కూడా తీసామని చెప్పాను.